ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు ప్రత్యేక చొరవతోటి 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం ఇది అభినందనీయ మాట సందర్భంగా చెబుతూ, కామారెడ్డి డిక్లరేషన్ అప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారి నోట ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వారి చొరవ కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తూ, 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకురావడం, రాబో రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో ఈ చట్టం వల్ల 42% బీసీలకు ప్రయోజనాలు ఒనగూరేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, రాష్ట్ర అసెంబ్లీలో బీసీలకు 42% బిల్లును బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినప్పుడు ఆ 42% బిల్లును బలపరిచేటువంటి అవకాశం, మాట్లాడే అవకాశం ఒక బీసీ బిడ్డగా నాకు రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఆ రోజే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రత్యేకంగా అభినందనలు చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర శాసనసభలో బిల్లును ఆమోదింపజేసుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఆ 42% సంబంధించిన దానిపైన తమ చిత్తశుద్ధి నిరూపించుకోలేరు. కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఊసే పలికిన సందర్భంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా మా ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారిని అభినందించాలి, స్వాగతించాలి. మీరు ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రికి అభినందనలు చెప్పి మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సాటి బీసీ బిడ్డగా బీసీ సంఘాలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం జంతర్ మంతర్లో ధర్నాలు చేసిన రోజు దేశవ్యాప్తంగా సుమారు 60 మంది ఎంపీలు ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు వచ్చి కూడా మనకు మద్దతు చెప్పిన రోజు, అటు బీజేపీ బీఆర్ఎస్ రాని రోజును మనం గుర్తు చేసుకున్నాం. కేంద్ర ప్రభుత్వం ఒకవేళ దిగిరాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేమే చట్టంలో ఏదైతే ఉన్నటువంటి వెసులుబాటు ఆధారంగా ఆర్డినెన్స్ తీసుకుంటామని చెప్పండి ఆనాట సభ ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పిన సందర్భం. ఈ రోజు మనం ఒక ఆర్డినెన్స్ తీసుకుని వచ్చినాం. ఈ ఆర్డినెన్స్ ప్రకారం మనం ముందుకు పోయేటువంటి సందర్భంలో బీసీ సంఘాలు సైతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అభినందించాలి, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని అభినందించాలి, బీసీ అధ్యక్షుల్ని అభినందించి రాబో రోజుల్లో బీసీల పక్షపాతమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దపీట వేస్తున్న అంశాన్ని గమనించి ఈ రోజు అభినందించాలని చెప్పని సాటి బీసీ సోదరులకు, బీసీ సంఘాలకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కవిత ఏదో సంబరాలు జరుపుకుంటున్నది, నీకేం సంబంధం అమ్మా మా బీసీలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు అని చెప్తా ఉన్నాం. మీ పార్టీలో మా బీసీలే లేనట్టు బీసీలకు కూడా నాయకత్వం నువ్వే వహించిన రోజు మేము గట్టిగా అపోజ్ చేసినాం. మీకేం సంబంధం మా బీసీలకు సంబంధించాలి, అసలు నీ పోరాటం ఎక్కడుందో అని అడుగుతా ఉన్నా. ఈరోజు బీసీల కోసం మా సంఘాలన్నీ మా బీసీ సంఘాలన్నీ ఈరోజు మా పార్టీ కాంగ్రెస్ పార్టీ 42% రాజకీయ రిజర్వేషన్ ఇస్తున్న రోజు మీ పార్టీ ఎక్కడ మీద ఉంటున్నా? 10 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మీ నాన్న, మీ సోదరుడు, మీ వాళ్ళు బీసీలు పట్టించుకోకపోతే ఆ రోజు ఎందుకు నీ పోరాటం చేయలేమని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు మా పార్టీ 42% రిజర్వేషన్ ఇస్తాను కామారెడ్డిలో ఇచ్చినటువంటి దాని ప్రకారం ఈరోజు మేము ముందుకు వెళ్తుంటే మీరేదో రంగులు పూసుకొని మీరేదో బాణా సంబరాలు జరుపుకునేటువంటి కార్యక్రమం చేయడం ఇది అవివేకమైన మాట సందర్భంగా చెబుతూ, కవితకు బీసీల ఉద్యమానికి ఏం సంబంధం అని అడుగుతున్నా. కవిత అసలు మా బీసీల పక్షాన్ని ఏనాడు నువ్వు నిలబడ్డావు అనేది కూడా ఈరోజు ప్రజలు చూస్తారు. ఈరోజు ముమ్మాటికి స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పుడు క్రెడిబిలిటీ అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి దక్కుతుంది. సమన్వయం చేసినటువంటి మరి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈరోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆలోచనకు అనుగుణంగా ఏదైతే భారత్ జోడోలో కులగణన జరపాలన్నప్పుడు జరిపినమో దాన్ని ఆధారంగా లెక్క పక్కకు వచ్చిన తర్వాత శాస్త్రీయ పద్ధతిలో ఈ అంశాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో మా చిత్తశుద్ధి నిరూపించుకోవడానికి అవకాశం వచ్చింది. మా చిత్తశుద్ధి నిరూపించుకున్న వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి నేను ప్రత్యేకమైనటువంటి అభినందన అందజేస్తా ఉన్నా. ఈ రోజు బీసీ బిడ్డలందరూ కూడా హర్షిస్తున్న వేళ, సంబరాలు జరుపుకుంటున్న వేళ ఓ పండగ వాతావరణం వచ్చేసింది మా బీసీలలో అనే మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ మరోసారి మంత్రి మండలి పెద్దలందరూ కూడా నా వైపు నుంచి మా బీసీల పక్షాన.